నెల్లూరు జిల్లా సంగం మండలం అన్నారెడ్డిపాలెం గ్రామంలో బిందు మీనన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ బిందు మీనన్ ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య శిబిరానికి వచ్చిన రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. అనంతరం ప్రజలకు మూర్ఛవ్యాధి, పక్షవాతంపై అవగాహన కల్పించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ బిందు మీనన్ మాట్లాడారు. ముందుగా గ్రామానికి చెందిన పలువురు డాక్టర్ బిందు మీనన్ను సత్కరించారు.
వేసుకోలే? షుగర్ వేసుకోలే? ఏమి షుగర్ ఎందుకు వేసుకోలే? రెండు కాళ్ళు. కాలు మామూలుగా ఉంచు. అట్లే ఉంచేసేయండి. కంటిన్యూ కరెక్ట్ లేదు.
మీ దగ్గర అది హెవీగా అంటే తొందరగా పని కావాలని హెవీగా అటక వేసుకుని లాక్ తిరిగి షోల్డర్ బాగా బాగా పట్టేసుకుని.
ఎప్పుడు జరిగింది అది?
ఒక 20 రోజులు గ్యాప్.
మేడం, మేము ప్రెస్
ముందు.
నమస్తే, నేను డాక్టర్ బిందు మీనన్, నరాల డాక్టరు. నేను డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ 2013 నుంచి నడుపుతున్నాను. 2015 నుంచి మనకు న్యూరాలజీ ఆన్ వీల్స్ అనే ఒక ప్రాజెక్టు గ్రామానికి వెళ్ళి పేషెంట్స్కి we reach, we teach, we treat అనుకుంటే మనం టౌన్ నుంచి విలేజ్కి వచ్చేది, అది we reach. We teach అంటే పేషెంట్స్ జనాలు అందరూ వస్తారు, వాళ్ళకి పక్షవాత మూర్ఛ వ్యాధి గురించి మనం చెప్పేది. We treat అంటే వాళ్ళకి మనం డిటెక్ట్ చేసేది బీపీ ఉందా, షుగర్ ఉందా, మూర్ఛ వ్యాధి, పార్కిన్సన్ వ్యాధి, తలనొప్పి, మైగ్రేన్, పక్షవాతము, వాళ్ళు ఏవే పేషెంట్స్ ఎన్ని సంవత్సరం జీవితాంతం మందులు మింగాలి, ఏ పేషెంట్స్ కొన్ని రోజుకి మింగాలి, అదన్నీ మనం చెప్పడం జరుగుతుంది.
ఈరోజు మిస్టర్ ఏడుకొండలు ఇక్కడ మనకి అన్ని సహాయం ఏర్పాటు చేసేది, పేషెంట్స్ని అందరిని పిలిచేసి మనకి లోకల్ సపోర్ట్ అని ఇచ్చేదానికి చాలా thank you. Local support లేకపోతే మనం ఎంత మిషన్లో ఉంటాను కానీ మనకి పూర్తిగా విజయం రాదు. దానికి నేను మా టీంకి, మా పేరెంట్స్ ఎప్పుడు మాకు తోడు ఉండేది, నేను చేసే అన్ని ప్రాజెక్ట్స్కి మాకు హెల్ప్ చేసే వాళ్ళకి కూడా చాలా thanks.
హార్దిక శుభాకాంక్షలు. ప్రతి అడుగు ప్రగతి కోసం, ప్రతి ఆలోచన ప్రజల కోసం, ప్రగతి సాధన లక్ష్యంగా నియోజకవర్గ పురోభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తున్న ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ సైద్ ఉంగరాల కాళేశ, టీడీపీ మైనారిటీ నాయకులు, ఏఎస్పేట.